హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తెప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేడు పిల్లల బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 3 నెలలు 4 నెలల పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. టోటల్ వచ్చి 40 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ 40 పిల్లలు లైవ్ వెయిట్ బ్రదర్ చెప్పలేదు ఇక్కడ. నాకు తెలిసినంతవరకు యావరేజ్ మీద 13-14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఒక్కొక్క పిల్ల అనేది మనకి 13-14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. 3 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మన బ్రదర్ వచ్చి మనకు 14,500గా చెప్తున్నారు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ప్రకాశం డిస్టిక్ అని చెప్పున్నాడు. విలేజ్ మండలం పెట్టారు, నాకు అర్థం కాలేదు. కింద టైటిల్ అన్న నెంబర్ అనేది పెడతాను, పూర్తి డీటెయిల్స్ అయితే అన్నకు అనేది కాల్ చేయండి. ఎవరైనా సరే జీవాలు కొనాలి అనుకున్నప్పుడు మన ఛానల్లో వీడియోస్ జీవాలు చూసి కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ అన్న వాళ్ళ నెంబర్ లేకపోతే నా నెంబర్ అనేది ఉంటుంది. ఇక్కడ అన్న వాళ్ళ నెంబర్ ఉంటే అన్న వాళ్ళకైనా కాల్ చేయండి. ఎవరైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళా ఉంటాయి, ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో చూసి బేరాలు చేసుకోవడం, ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటివి కూడా చేయొద్దు బ్రదర్. ఏదైనా సరే మీ జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ ఉంది, అన్న వాళ్ళ నెంబర్ కూడా కాల్ చేయండి. ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి ఒకటి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో చూసినట్లు దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.